సరిగ్గా అప్పుడే గ్రామం నుంచి వచ్చిన ఒక వృద్ధుడు, గ్రామ పెద్ద వారి గుడారంలోకి వస్తాడు. అతని ముఖం నిండా ముడతలు, కళ్లల్లో అలసిన భయం స్పష్టంగా కనిపిస్తోంది. అమ్మా, మీరు ఈ దేవాలయంలో ఉండకండి, ఇది మంచిది కాదు. ఈ దేవాలయం శాపగ్రస్తమైనది. రాత్రిపూటనిక్కడ అడుగుపెడితే బతికి బయటపడలేరు అని ఆ వృద్ధుడు వణుకుతున్న స్వరంతో అంటాడు. ఏంటి పెద్దాయనా ఈ మాటలు? ఇవన్నీ మూఢనమ్మకాలు అంటూ కిరణ్ నవ్వి ఆ పెద్దాయన చెప్పిన మాటలను కొట్టిపారేస్తాడు. కాని ఆద్య ఆయన చెప్తున్నది మొత్తం సీరియస్గా వింటూ ఉంటుంది. ఎందుకు అలా అంటున్నారు పెద్దాయనా? ఏం జరిగింది ఇక్కడ అని అడగగా ఆ పెద్దాయన చెప్పడం ప్రారంభిస్తాడు. చాలా ఏళ్ల క్రితం ఒక అమావాస్య రాత్రి మా గ్రామం నుంచి ఒక వ్యక్తి అదృశ్యమయ్యాడు. ఆ తరువాత ప్రతి అమావాస్యకు ఎవరో ఒకరు అదృశ్యమవుతున్నారు. వాళ్లు ఎటుపోయారో, బ్రతికే ఉన్నారో, చచ్చిపోయారో కూడా తెలియదు. ఈ గుడిలోని దేవుడి కోపమో లేకపోతే మరేదో చీకటి శక్తినో అని గ్రామ పెద్ద గొంతు తగ్గించి అంటాడు. ఇంకో విషయమేంటంటే ఆ అదృశ్యమైన వాళ్లంతా ఈ గుడి దగ్గర కనిపించిన వాళ్లే అని గొంతు తగ్గించి అనగా ఆ మాటలు ఆద్యను ఆలోచింపజేస్తాయి. మధ్యాహ్నం ఆమెకు కలిగిన అనుభూతి, ఇప్పుడు గ్రామపెద్ద మాటలు, అదృశ్యాల గురించి ఆమె విన్నది ఏదో ప్రమాదం పొంచి ఉందని ఆమెకు అనిపిస్తుంది. అదే రోజు రాత్రి అందరూ గాఢనిద్రలో ఉండగా ఆద్యకు మళ్లీ ఆ భయంకరమైన దృశ్యాలు ఈసారి మరింత స్పష్టంగా కనిపిస్తాయి. ఒక రాజు, అతని ముందు విలవిలలాడుతున్న ఒక రాక్షస రూపం ఉంటుంది. ఆకాశం నుంచి కిందకు దిగుతున్న ఒక భయంకరమైన నరసింహరూపం కనిపిస్తుంది. ఆ నరసింహరూపం హిరణ్యకశిపుడి ఛాతీని చీల్చి నెత్తురు తాగడం స్పష్టంగా కనిపించడంతో భయం వేసి అమ్మా అని గట్టిగా అరిచి నిద్రలేస్తుంది ఆద్య. ఒళ్లంతా చెమటతో తడిసిపోయి ఉంటుంది ఆద్య. భయం భయంగా నుదుటున పట్టిన చెమటలుని తుడుచుకుని కాస్త రిలాక్స్ అవ్వడానికి ఆమె గుడారంలోంచి బయటకు వస్తుంది. బయట చాలా చీకటిగా ఉంది. చంద్రుడు అప్పుడే ఉదయిస్తున్నాడు. కాని దాని కాంతి అమావాస్య దగ్గర పడుతున్నందున చాలా మసకగా ఉంది. ఆద్య పిల్లగాలిని ఆస్వాదిస్తూ ఉండగా దేవాలయం వైపునుంచి ఒక రకమైన మూలుగు లాంటి వింత శబ్దం వినిపిస్తుంది. అది మనిషి అరుపులా లేదు, ఏదో తెలియని క్రూరమృగం చేసే శబ్దంలా ఉంది. ఆ అరుపు విన్న ఆద్య ఎవరక్కడా అని ఆద్య నెమ్మదిగా అడగగా ఆ శబ్దం ఆగిపోతుంది. గాలి వీయడంతో ఎండిన ఆకులు గలగలమంటున్నాయి. ఆద్యకు గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది.